పండుగ చేస్తుంటే అందరేమో బయట ఉంటే నువ్వు లోపల ఏం చేస్తున్నావే?
ఎవరన్నా సున్నం వేస్తున్నా నేను.
ఇంకా అయిపోలేదు అని సున్నమైన పక్కనే పండుగ చేసుకుంటున్నాం కానీ
కాదు, గీతతో జాగ్రత్త అని చెప్పి పిలిచినాడు. దేవుని రూమ్ కాడ వేయలేట.
అయితే మరి కానీ ఒగ్గోళ్ళు వచ్చి మహిళలు తీసిపోయినారు.
కాదా, మీకేం పుట్టింది గిట్ల పడేస్తారు అంత పసుపు? నా ఇంట్లోకి ఇస్తే సంవత్సరం వెళ్ళదు ఈ కూరలకి.
ఉంటే ఆపోతవే ఉల్లిగడ్డలే మంచి మంచాల కోసం నీకోసలే సాకలు గోపమ్మలా లక్ష్మమ్మ.
ఏ ఏంద్రా అలా అంటే?
ఓ సాకలు గోపమ్మ, ఈడ దేవునికి అంగరంగ వైభవంగా భగవంతునికి 12 విగాల పరుపు వండల మీద భగవంతుని కూర్చుని పెట్టి పంచవండల పటం కొట్టి భగవంతునికి ఏది ఇచ్చిన ఆహారం కాదు.
ఓ
ఓమో ఓమో ఏమైంది?
నీ లంచ కొడుకు తంతుడు ఒకటే.
నేర్చుకోని పోరలు అన్నట్టు అయితే గిట్టే గుద్దాలి.
ఏ
ఆగే గడ్డ కొడితే పోరలు బతాడే
తొలుసూరు కానుకున్నా ఇది.
తొలిసూరే గట్టి పిండమే అంటావు. అయితే మరి కానీ వీళ్ళ ఇంటికాడ పండుగ చేయంగా నువ్వు ఎట్లుండవు అంటే ఈ మైలు తీసిన నాడు చూసిన నిన్ను, మైలు తీసినాడు నువ్వు నీ మొగడే కాదు. మహిళలు తీసినాడు నువ్వు మీ ఆయన కలిసి ఇద్దరు కలిసి మాట్లాడటానికి వచ్చిరా?
అవునవును,
వచ్చిందా?
వచ్చిండు వచ్చిండు.
మరి వచ్చినప్పుడు ఏది నువ్వేమో ఆ రోజు ఎట్టున్నావు గిట్టున్నావు చక్కగా కింద మీద అతన్నమాయ మందమాయే ఎవరు ఎదదింగి నువ్వు ఏ ఎట్లయింది కాదు, ఎట్లయింది చెప్పే.
అయితే ఎట్లయింది అనుకుంటావు, ఈ వెనకాల ఇంట్లో మహిళలు తీసినప్పుడు మా బావ వచ్చిండు.
ఎవరు ఈయనే?
ఈయన మా బావ, నా ముద్దుల బావ చిరంజీవి, నా బాలకృష్ణ. అయితే మా బావ వచ్చిండు. ఈయన వెనకాల ఇంట్లో సున్నమైన రావే అని చెప్పి పిలిచిండు, నన్ను పిలిచిండు.
నిన్ను
ఈ అంతే ఇస్తా నేను.
అవు
ఈయన భార్యనే నా సంతని ఏం చేసిండు అటు పంపించిండు.
ఏది నిజం టైం అవుతుందని తోలెత్తారు.
ట్యూషన్ టైం అవుతుందని చెప్పి ఆమె అటు పంపించిండు.
ఆమె నాడు పంపిండు.
ఇక పిల్లలు ఉంటే పిల్లల్ని బయట పంపించిండు.
వీళ్ళు ఇల్లుగాళ్ళు లేరా మరి?
ఇల్లుగాళ్ళు సామాన్ దేనికి వేరు, పత్రికలు సామాన్, ఇల్లుగాల సామాన్ దేనికి పోయిండు.
పత్రికలు ఇచ్చి సామాన్ వాళ్ళ పనులు వాళ్ళు, ఇంటికి పెద్ద అల్లుడు నువ్వేమున్నా చదువుకో అని ఈయనకు అప్ప చెప్పారు.
వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. ఈయనకి అబ్బాయి చెప్పిర్రు మొత్తం నదురుడే ఇక దూపవుతుందని చెప్పి ఇంత సీసాలు మందు పోసి మందు అదేమో తెలియదు.
ఇక మొత్తం చదువుడే. సాకల్పూర సాకల్పు ఏది గోపమ్మ గోపమ్మ నువ్వు సాన్సేపాయే, ఇక నువ్వు నీకు వాళ్ళన్నోళ్ళు లేరు మాలన్నోళ్ళు లేరు అని చెప్పి పోయిండు. ఏం తీసుకొచ్చిండు?
ఏం తీసుకొచ్చిండు? గిలాసులు తీసుకొచ్చిండు, కోటరు అలా పోసిండు పోసిండు.
కోటరు.
బెడ్రూమ్లో ఇంత వేయాలని చెప్పిండు. ఆ బెడ్రూమ్ మూల పట్టుకుపోయిండు.
ఇసింతరా ఇసింతరా అంటుండు.
ఇసింతరా ఇసింతరా గీడేలా గీడే అని చెప్పి బెడ్రూమ్ మూల పట్టుకోయిండు.
తీస్తుంది లాస్యా,
మా బావ మంచోడని నేను అనుకున్నా. గింత పరి అయినది పెద్దవా, గింత పరి అయినది పెద్దవా, నేనేం చేతులే పెద్దవా,
తీస్తుంది.
నేనేం చేతులే పెద్దవా,
నీకంటే అయింది, మరి ఈయనకు కూడా అయింది.
అయినా అది ముంగల బొర్ర ఎడకతారా?
అయితే మరి కానీ మరి ఇది ఎట్ట తక్కువ కావాలి నీకు?
ఇది ఎంత తక్కువ అవుతుందంటవా?
అవు అట్లా కాదు, ఇక్కడ మరి అంగరంగ వైభవంగా భగవంతుని పండగ చేస్తున్నాం, అయితే నీకు దేవుడు వస్తాడు.
ఇది కాదురా, మీరు ఒగ్గోళ్ళంటగా, మీరు దొండకాయలు కోసి ముట్ల పెట్టుకుంటారంటగా.
మేము ఒగ్గోళ్ళమే, నీకు దేవుడు. ఏ బొట్ల పెడితే మేము ముద్ద కాదు.
ఏ ముట్ల పెడతారా? గదే అంటున్నా నేను.
నీకేమేం దేవుడు వస్తాడే?
నాకా సాయిబాబా వస్తాడు.
అయితే పండుగ చేసుకోవాలా నువ్వు కూడా?
మా ఇంట్లో కూడా పండుగ చేసుకోవాలి. నాకు కడుపు అయితే పండుగ చేసుకోవాలి మొక్కుకున్నా. మీరు ఎంత తీసుకుంటారు?
ఎట్లెట్లా అంటావు? రారా, మేము ఎట్లెట్లా తీసుకుంటామంటే ఎంత తీసుకుంటున్నాం అంటే కట్నాలు ఓ 50,000 దాకా తీసుకుంటున్నాం ఇప్పుడైతే.
కట్నాలు ఎంత తీసుకుంటున్నాం? ఏ అమ్మ 50,000 మీరు కలుసుకుంటారు, పొడుచుకుంటారు, పొద్దుగాల నుంచి రాత్రి దాకా కష్టపడతారు, 3 రోజులు వస్తారు. 50,000 తక్కువే. ఇంకా
ఎక్కువ కదా.
ఏంటిది?
80,000 అడుగుదాం.
1 లక్ష రూపాయలు అడుగు.
అడుగు అడుగు, 1,00,000 రూపాయలు ఇవ్వమ్మా.
1 లక్ష రూపాయలు ఇయ్యమ్మా.
ఏ 1,00,000 రూపాయలు కూడా తక్కువే.
రాత్రి కరుచుకుంటుండు పొడుచుకుంటుండు ఇంకి నడుకో.
కలుసుకుంటున్నావు, పొడుచుకుంటున్నావు బిడ్డ, నీ కష్టం సాగాలని
రాత్రి ఎట్లా పడుచుకుండు ఆడదు. గట్ట పడుచుకుంటే అరవడన్నా?
కాదు. నాకు ఇట్లా ఏమో ముందే కష్టంగా ఉంది ఇది.
అట్లా కాదు, అయితే గట్ల కాదు, కరుచుకుంటారు పొడుచుకుంటారు అంటావు.
అవును,
అయితే పండుగ చేస్తే మరి ఏ పాటి పైసలు ఇస్తావు మరి నువ్వే చెప్పరా? అదేగా
నేను ఏ పాట ఇస్తాంటున్నా? నీ మొగంతో పాకశెల్ల నాదో సినిపోయిన సీరిస్తా.
పండుగ చేయాలంట చేస్తావురా? ఉబ్బగ్రా అంటే ఉబ్బింది బాడకావు. ఓ ఇక పెడతారు ఇక పెడతారు అని ఆఖరికి ఆయన పాక సుల్లిస్తుందట, చెల్లిస్తుందట.
ఏయ్
సరే కానీ ఇప్పుడు దేవుడు వెనక వేయాలి.
నరకమేరా మీరు.
లేకపో ఏ ఊగండి ఊగండి దసరానా మీ ఉగ్రాలు చూద్దాము దసరానా.
ఏమారా మొన్న కొడుకు కొట్టరా చాలా
నీకేమైంది? ఎయ్ ఊగండి ఊగండి దసరానా మీ ఉగ్రాలు చూద్దాము దసరానా.
ఏమైరా మళ్ళీ నడుము దాకా వచ్చి నాకపోయింది.
దేవుడు నడుము దాకా వస్తుండొచ్చి అనే దీని మాటలు కానీ ఊగండి ఊగండి దసరానా మా మీ ఉగ్రాలు చూద్దాము దసరానా. ఓ సాకలేనా బుట్ట పట్టుకునేవే నువ్వు?
కాదురా, ఇంత కొత్తగా ఉంది. కుసుకున్న కడుపులో కొలుసుకున్నానుకో పొట్ట దేవత ఓడిస్తారా? నేను దాస్తాను, మొగుడు దాస్తాడు.
అమ్మా అంతేనా? ఊగండి ఊగండి దద్దరారా మీ ఉగ్రాలు చూద్దాము దద్దరారా.
నా బీరాయినోడా,
మమ్మీ పాయి అమ్మా, మమ్మీ పాయి.
నా బీరప్ప దేవుడా. ఏ ఆగ్రా దేవుడు ఊతున్నా తర్వాత నాకు
ఊగండి ఊగండి దద్దరారా మీ ఉగ్రాలు చూద్దాము దద్దరారా.
ఇక చెప్పాలి తల్లి.
10,000 10,000 బిడ్డ,
18 20 దగ్గర కొడతారు ఇంటికెళ్ళి.
18 18 బిడ్డ.
18 18 అంటే 20 దగ్గర కొడతారు.
నా బీర్రాయినోడా, నా బీరప్ప దేవుడా,
ఎవరు తాగిరు? ఏమో దేవుడా పైకి ఎక్కి రాత్రి అన్నపుణ్యం భగవంతునికి ఎరక.
నా శారదాయినోడా, నా సాయిబాబా దేవుడు బిడ్డ, నా కళ్ళదాయినోడా చిరంజీవి,
ఎవరు తాగిరు? సాయిబాబా సార్ తాగుతున్నాడు. ఎవరు? చిరంజీవి తాగినా
బీరదాయినోడు బీరప్ప దేవుడు, మందుదాయినోడు మల్లన్న దేవుడు.
కాళ్ళే. ఓ అమ్మ అయితమై కానీ ఇటు రారా, ఇటు రారా. మా వానికి కడుపులో నొప్పి లేస్తుంది.
ఏ పక్క మందు
ఎన్ని దవాఖానలు తిప్పినా తక్కువైతే లేదు.
దానికి పక్క మందు ఉంది బిడ్డ,
ఎన్ని దవాఖానలు తిప్పినా తక్కువైతే లేదు. కొడుకు పైసలు ఖర్చు పెట్టినా నెత్తిన బొచ్చు పెరుగుతుంది, ముంగల బొర్ర పెరుగుతుంది.
దానికి పక్క మందు ఉంది బిడ్డ నా దగ్గర.
ఏమన్నా చెప్తాది? నీ కాళ్ళు మొక్క,
ఏమందంటవా? నీ కాలు మొక్కక బట్టలారు, నీ కాలు మొక్కితే నా కాలు మొక్కక అని తోలుకాలు, నీ తోలుకాలేనా?
నీ కాళ్ళు ఏం కాళ్ళు, నాయి తోలు కాళ్ళు, ఎవరి మొక్కితే ఉంది?
ఏం కాదంటావు? అయితే ఆయన కడుపులో
గట్ల కాదు, దేవుని గుళ్ళో పోతారు, దేవుని మొక్కనగారు ఇటు ఇట్ట మొక్కుతారు, ఒక ఇట్ట మొక్కుతారు.
అవునవును, నీ కాలు మొక్కినట్టు
మరి ఎవరి కాళ్ళు మొక్కినట్టు? మరి చెప్పు తల్లి, మామూలు కడుపులో తక్కువ కావాలి.
కాదురా నీకు చెప్పాను.
ఎంతైనా పర్లేదు, ఎంతైనా ఖర్చు పెట్టుకుంటా.
దీనికి కడుపు నొప్పి అవుతుందంటావు.
నవ్వుతారు లంచ కొడుక ఏడ్చినట్టు చేయరా, మంగళవారం చెప్తుంది.
పడలారు మార్కెట్ పోరి కిలో మిర్చి తీసుకొని మంచి ఎర్ర కారం ఉంది,
పోదాం, 2 కిలోలు తెద్దాం తండ్రి,
మంచి మిర్చి తీసుకొని ఇంటికి వచ్చినాక ఆ మిక్సీలో పట్టుర్రి, మిక్సీలో పట్టి మంచి జ్యూస్ చేయరి, ఆయనకి అటు ఇటు కట్టేరి, నలుగురు పట్టుకొని మంచిగా నీసం నీరసం మంచాన్ని కట్టేరి.
పట్టుదాం. మంచాన్ని కట్టేయాలి, కట్టేస్తాం తల్లి.
ఇక అటు ఇటు అన్నాడు అనుకో, ఇక గౌరవ పెట్టుర్రి, నోట్లో వేరు, నోట్లో పోతుంది
నోట్లో పోయాలి. ఏది ఆ పచ్చిమిరపకాయల కారం తెల్లారి వరకల్లా
కారం. తెల్లారి వరకు దద్దలం దక్కన దద్దలం దక్కనట్టే పోతుంది, మోగుతూనే ఉంటాయి.
మోదనే ఉంటాయి అంటావు తల్లి. మావాడు మొత్తం పిచ్చిలు పిచ్చిలు చేస్తుండు.
గుమ్మడికాయలు కావు, నిమ్మకాయలు కావు,
మరి ఏం కావాలి తల్లి? కొబ్బరికాయలు కూడా కావు, మరి నిమ్మకాయలు, యాడ పుల్లలు, యాడ పిల్లలు కూడా కావా?
కొబ్బరికాయలు కావు, ఈయనకి నిమ్మకాయలు కూడా కావు, ఏడ పిల్లలు కూడా కావు, ఈయనకి కళ్ళు ముంతలు కూడా కావు, ఓటర్ సీసాలు కూడా అసలే కాదు.
పోనీ కళ్ళు మూతలు, కోటలు సీతలు. ఓమ్మో ఈ దేవుడు ఇంకేం మంది పెడతాడు. మరి ఎట్ట తక్కువ అయితే తల్లి? మొక్కురా మొక్కురా మొక్కురా, ఎట్ట తక్కువ అయితే దీనికి?
ఈయనకి బర్రెని తెచ్చిపోయాలి.
ఏంది బర్రెని కాదు,
బుడ్డపోరని పిచ్చకాయలు కోస్తే తక్కువ అవుతుంది.
దీన్ని తినబెట్టాలి నాకు.
తినబెట్టాలా?
దీని సిగం చాలా ఉండ పదే. ఏం శివం అమ్మా? ఏ నీ చీర జారిపోతుంది వచ్చిరాందానా. అయితే మా కానీ ఇక్కడ దేవునికి మిత్తి తీయాలి.
ఎత్తు తీయాలి.
అయితే ఇక్కడ దేవునికి ఏమైతుంది అంటావు?
ఏమైతుంది?
అంగరంగ వైభవంగా భగవంతునికి పండుగలు పబ్బాలు చేస్తున్నారు. ఏయ్ మరి నీకేం కావాలి?
ఓ నాకా ఇవన్నీ ఎవరికి పోతాయి?
ఇవన్నీ ఓడిపోతాయి అంటావు. ఈ బూరెలు గారెలు ఇవన్నీ ఒగ్గోలో పోతాయి. ఆ దేవుడు ఇంట్లో పోతుంది. ఈ ఒట్టోరు కూడా నీకు వస్తుంది.
ఇంట్లో పోతుంది. ఈ పండ్ల వనికి పోతారా?
ఈ పండ్లు మా మావనికి.
మావానికి పోతుంది. ఇది అడకదైనా నాకా?
అడకతీరే అది అన్నం అది.
కాదురా, మీరేమో పండు తీసుకుంటారు, వాళ్ళేమో దేవుని తీసుకుంటారు.
అవును. అవును.
ఈ మితి చాడ తిప్పేసిన చాడ నేను తీసుకోవాలా?
నీవే ఇక రారా, అయ్యో మాట్లాడుతున్నా అడుగురా.
నేను తీసుకోవాలా? అరే
నువ్వే తీసుకోవాలమ్మా.
సాకలు సాక నీకు.
నేను అట్లా ఉత్తగా తీసుకునేదాన్ని నమ్మబెట్టి గిడ కాదు, గిడకొస్తారు.
ఏడ వయసు ఈరనా?
పులే
ఏ
నాకు ఏదో పులే.
నా మొగుడు వచ్చిండ్రా, నా మొగుడు వచ్చిండు.
తాగిన మాటలు మాట్లాడితే తంతలంచ.
అంగంటు రాని పిల్లని పట్టుకొని
తాటి చెట్టుకి ఈత పండ్లు కాసినాయి అవునా కాదా?
తాటి నువ్వేం చెప్తాదే, తాటి చెట్టుకి ఈత పళ్ళు కాసాయి.
కాసేటి కాదు అయితే.
తంగడి చెట్టుకు తాటికాయలు కాసినాయి అవునా కాదా?
మొన్ననే తన్న కదా కాలు వంకరైంది, ఇంకా చక్క కాలేదా?
అయితే తాగిన మాట మాట్లాడితే తంతలు అయితే పోయి
ఏ ఏంది గీడ వంగ పడుతున్నావు?
పోయి
కళ్ళు
వస్తలేదు
పోయి ఏంది వచ్చేది?
వచ్చినాక పోతుంది రో. కళ్ళు కొట్టు. డౌన్ అయినా రాలే ఇంకా తాడెక్కిండు.
ఆడకలే.
అయితే కానీ ఏం చేస్తారు? మంచిదే.
ఏ కాళ్ళ డబ్బా మీకు చేతికి అందరుతారు.
ఏయ్ ఈడోడే మనోడేనా?
ఏ మన చిన్న కొడుకు యాదయ్యుడు,
ఇది నా కలర్ కాదు కానీ
ఏ మన కొడుకేనేడు చిన్న యాదయ్య.
నువ్వు లేకపోతే నేను నా
నువ్వు లేకపోతే నా ఎగిరంతో నేను అనుకున్నా. ఇంకేడు మంది ఉన్నారు అవే అలా ముసలి అంతా మనోళ్ళే.
ఇంకేడు మందిని కన్నా వాడి నాకు తెలియకుండా.
నీకు తెలియాలి అని నేను కన్నది.
మేక.